రైతు సోదరులకి నమస్కారం. Welcome to D B S farmer channel. ఈరోజు ద్వితీయ పోషకాలలో ఒకటైనటువంటి సల్ఫర్ మొక్క జీవనంలో ఎటువంటి పాత్ర పోషిస్తుంది, అదేవిధంగా అది లోపించినప్పుడు ఎటువంటి లోపలక్షణం కలగజేస్తుంది అనేది తెలుసుకుందాం. అయితే ఈ సల్ఫర్ కిరణజన్య సంయోగక్రియలో పాల్గొని పత్రహరితం ఏర్పడడానికి తోడ్పడుతుంది. అంటే ఇప్పటివరకు చెప్పిన వీడియోస్లో నేను చాలా వరకు మూలకాలు కిరణజన్య సంయోగక్రియలో పాల్గొని పత్రహరితం ఏర్పడడానికి తోడ్పడతాయని చెప్పడం జరిగింది. మీకు సందేహం రావచ్చు, ఏంటి అంటే నేను చెప్పిన అన్ని వేసే అన్ని మూలకాలు కూడా మరి కిరణజన్య సంయోగక్రియలో పాల్గొంటాయా అని. అయితే మన మొక్కలో జరిగే కిరణ అన్ని ప్రక్రియలలో కిరణజన్య సంయోగక్రియ ప్రక్రియ అనేది అతి ముఖ్యమైన ప్రక్రియ. ఈ ప్రక్రియలో మనకి మొక్క ఉపయోగించుకునే అన్ని మూలకాలు కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని కిరణజన్య సంయోగక్రియ ప్రక్రియను సక్రమంగా చేస్తాయి. తద్వారా మనకి పంట ఏపుగా పెరిగి అధిక దిగుబడులు సాధించవచ్చు. అయితే ఈ ప్రక్రియలో ఒకటైనటువంటి మూలకం ఈ సల్ఫర్. ఈ సల్ఫర్ కూడా కిరణజన్య సంయోగక్రియలో పాల్గొని పత్రహరితం ఏర్పడడానికి తోడ్పడుతుంది. అంతేకాకుండా ఈ సల్ఫర్ అనేది మనకి నత్రజనిని సంగ్రహించడానికి మెగ్నీషియం ఏ విధంగా తోడ్పడుతుందో అలాగే సల్ఫర్ కూడా సహకరిస్తుంది. అంటే మొక్క నత్రజనిని సంగ్రహించి దాన్ని వినియోగించడానికి ఈ మెగ్నీషియం మరియు సల్ఫర్ అనేది ముఖ్య పాత్ర వహిస్తాయి. అంతేకాకుండా మన మొక్కలో ఈ ప్రోటీన్లు, విటమిన్లు, అమైనో ఆమ్లాలు ఏర్పడడానికి, వీటి చర్య అనేది ఎక్కువగా జరగడానికి ఈ సల్ఫర్ అనేది ముఖ్య పాత్ర వహిస్తుంది. అంటే ఇవి ఎక్కువగా ఏర్పడి మన మొక్కలో వీటి చర్య అనేది బాగా వృద్ధి చెందుతూ ఉంటే మన మన మొక్క పెరుగుదల బాగుంటుంది. అదేవిధంగా పునరుత్పత్తి కూడా చాలా త్వరగా చేసుకుంటుంది. తద్వారా మనకి పంట ఏపుగా పెరిగి అధిక దిగుబడులను సాధించవచ్చు. అంతేకాకుండా ఈ సల్ఫర్లో ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనకి చాలామంది రైతులు తెగుళ్ళ నివారణకి సల్ఫర్ డస్ట్ని ఉపయోగిస్తున్నారు. అంటే ఈ సల్ఫర్ అనేది మొక్క ఎదుగుదలకు పోషకంగానే కాకుండా తెగుళ్ళను నివారించే శిలీంద్రనాశినిగా కూడా ఉపయోగిస్తున్నారు. అంటే ఇది శిలీంధ్రాలను అరికట్టే శిలీంద్రనాశినిగా కూడా ఉపయోగపడుతుంది. అంటే ఈ సల్ఫర్ అనేది మన మొక్కకి రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి, మొక్క ఎదుగుదలకు కావాల్సిన ఏదైతే జీవ ప్రక్రియలు ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా జరగడానికి ఒక పోషక పదార్థంగా, అలాగే మన మొక్కలో వచ్చే ఈ తెగుళ్ళు ఏవైతే తెగుళ్ళు ఉన్నాయో వాటిని అరికట్టడానికి ఒక శిలీంద్రనాశినిగా కూడా ఉపయోగపడుతుంది. అయితే ఈ సల్ఫర్ని మనం మొక్కలో ఎటువంటి దశలలో ఉపయోగించుకోవాలి అంటే ఇది మన మొక్క పెరుగుదల దశలోను అదేవిధంగా పూత దశలోను ఉపయోగించుకోవాలి. అంటే ఈ రెండు దశలను మన మొక్కకి ఎంతో అవసరం ఉంటుంది. పెరుగుదల దశలో ఎందుకు అంటే ఈ ఏదైతే ఈ సల్ఫర్ ఉందో మనం వేసిన ప్రథమ పోషకమైనటువంటి నత్రజని సంగ్రహించడానికి ఇది ప్రేరేపిస్తుంది అంటున్నాం. అంటే మనం మొదటి దశలోనే ఇది సల్ఫర్ని అందించినప్పుడు మనం వేసే ప్రథమ పోషకం కూడా మొక్క అధిక అధిక శాతం సంగ్రహించి నత్రజని చేయాల్సిన ప్రక్రియలన్నీ సక్రమంగా చేయడానికి ఈ సల్ఫర్ కూడా ప్రేరేపిస్తుంది. అంతేకాకుండా పూత దశలో దీన్ని ఎందుకు ఉపయోగించాలి అంటే మన మొక్కలలో ఏర్పడిన పిందెలు కాండ ఏదైతే కొమ్మ ఉందో ఆ కొమ్మ రెండు భాగాలకి దృఢంగా ఏర్పడడానికి, అంటే వాటి సంబంధం అనేది దృఢంగా ఏర్పరచడానికి ఈ సల్ఫర్ అనేది ముఖ్య పాత్ర వహిస్తుంది. అంటే మనం మొక్క ఏదైతే మొగ్గలు కానివ్వండి, పూలు కానివ్వండి ఏర్పడుతున్నాయో అవి రాలిపోకుండా ఇది అరికడుతుంది. తద్వారా మనకి వచ్చిన పూత అంతా కూడా పిందెగా మారి అధిక దిగుబడులని సాధించవచ్చు. అయితే మరి ఈ సల్ఫర్ అనేది ఎటువంటి నేలల్లో లోపం లోపం కలిగి ఉంటుంది, ఎటువంటి పరిస్థితుల్లో మనకి లోప లక్షణాలు వస్తాయి అంటే ఇది తేలిక మరియు ఇసుక నేలలో దీని లోప లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా మనకి ఏ ప్రాంతాల్లో అయితే అధిక వర్షపాతం కలిగి అధిక వర్షపాతం అనేది ఉంటుందో ఆ ప్రాంతాల్లో కూడా ఈ సల్ఫర్ అనేది లోప స్థాయిలో ఉంటుంది. మరి మొక్కలో ఎటువంటి లక్షణాన్ని కలుగజేస్తుంది అంటే మనకి మొ మొక్కలో వచ్చే లేత చిగురాకులు కూడా లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. అలాగే దాని కింద ఏవైతే ముదురు ఆకులు ఉన్నాయో అవి పసుపచ్చ వర్ణంలో మారిపోయి ఉంటాయి. కొన్ని పరిస్థితులలో మొక్క మొత్తం కూడా లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. అదే నర్సరీ దశలో మనకి సల్ సల్ఫర్ ఏదైతే ఉందో అది లోప స్థాయిలో ఉన్నప్పుడు వచ్చే మొలకలు కూడా మొత్తం లేత ఆకుపచ్చ రంగులో ఉండి మొక్క ఎదుగుదల లేక పొట్టిగా ఉండి దిగుబడి పొట్టిగా ఉండి ఎదుగుదల లేక గు గుబురుగా ఉంటుంది. తద్వారా మనకి ఆ మొక్కలు నాటడం వలన మనకి అంత పెరుగుదల రాకుండా ఉంటుంది. అదేవిధంగా దిగుబడి పుష్ప పూత శాతం అనేది కూడా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనకి సల్ఫర్ లోపస్థాయిలో ఉన్నప్పుడు మన మొక్కలలో ఏర్పడే మరియు వృద్ధి చెందే ఈ ఏవైతే ప్రోటీన్లు, విటమిన్స్, అమైనో ఆమ్లాల చర్య ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోతుంది. దీంతో పాటు మనకి మొక్కలలో నత్రజనిని సంగ్రహించే ప్రక్రియ అనేది తగ్గిపోతుంది. తద్వారా మనం మొక్కల ఎదుగుదల కానివ్వండి, పూత దశ కానివ్వండి, పూత పిందెగా మారడానికి ఇదంతా కూడా ఈ చర్యలన్నీ కూడా తక్కువ స్థాయిలో ఉండి తక్కువ దిగుబడి అనేది వస్తుంది. అందుకని మనం ఈ సల్ఫర్ని పెరుగుదల దశలోను మరియు పూత దశలోను అందించినట్లయితే మన పంట అనేది ఏపుగా పెరిగి అధిక దిగుబడులు సాధించవచ్చు. అయితే ఈ సల్ఫర్ని ఈ సల్ఫర్ రూపంలో మనకు అందజేసే ఏవైతే ఎరువులు ఉన్నాయో వాటిని మనం పొలంలో అందజేయాలి. అంటే ఇవి ముఖ్యంగా మెగ్నీషియం సల్ఫేట్ కానివ్వండి, జింక్ సల్ఫేట్ కానివ్వండి, ఇటువంటి ఎరువులను మనం పొలానికి అందజేసినట్లయితే మనకి మెగ్నీషియంతో పాటు సల్ఫర్ అందుతుంది. అదేవిధంగా జింక్ లోపం ఉంది అని జింక్ ఎరువులను అందించినట్లయితే జింక్తో పాటు సల్ఫర్ రూపంలో ఉన్న ఎరువు కూడా మన మన మొక్కకి తీసుకొని ఏదైతే సల్ఫర్ చేయాల్సిన చర్య ఉందో అదంతా కూడా సక్రమంగా చేస్తుంది. అయితే మన గాలిలో కూడా ఈ సల్ఫర్ అనే సల్ఫర్ పర్సంటేజ్ అనేది ఉంటుంది. కానీ ఈ గాలిలో ఉండే సల్ఫర్ని మన మొక్క సంగ్రహించలేదు. కాబట్టి మనం ఎరువుల రూపంలో మనం సల్ఫర్ని అందించినట్లయితే మొక్క అనేది ఏపుగా పెరిగి మొక్క చేయాల్సిన చర్యలు కూడా సక్రమంగా చేస్తుంది. తద్వారా పంట పంట దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ మీకు ఈ వీడియో వాల్యుబుల్ అనిపించింది, ఇది ఇతర రైతులకు షేర్ చేయాలి అనిపిస్తే ఈ వీడియోని వెంటనే షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.